డెంటిస్ట్ అంటే నిజంగా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, లైక్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి?
డెంటల్లోనా? ఇప్పుడు కూర్చున్నాను కదా, ఈ పోస్చర్ అందరికీ స్ట్రైట్గా ఉంటుంది, మాకు మాత్రం బెండ్ అయిపోయి ఉంటుంది.
ఎందుకలా?
అంటే ఒంగొని చేస్తూ ఉండాలి కదా, ఇంకా వాళ్ళు చేసి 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 స్పైన్ బెండ్ అయిపోద్ది అనమాట మాకు.
ఓకే.
సో అదే పెద్ద మైనస్ మాకు.
ఓకే, ఇప్పుడు మీకు కూడా ప్రాబ్లం అయిపోయింది అయితే.
మరి 5 years చేస్తాం కదా, అట్లాగే బెండ్ అయ్యి బెండ్ అయ్యి బెండ్ అయ్యి చేస్తూ ఉంటాం కదా, అది మాకు మేజర్ మైనస్ అనమాట డెంటల్లో.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ డెంటిస్ట్ నుంచి ఇప్పుడు వచ్చిన స్టేజ్ ఏంటి?
ఇప్పుడు మెడికల్ కాస్మెటాలజిస్ట్ అనమాట, అంటే స్కిన్ అండ్ హెయిర్ ట్రీట్మెంట్స్ చేస్తూ ఉంటాం అనమాట. అలా.
ఓకే, ఇప్పుడు మీ ఓనా లేదంటే వర్కింగా ఎలా?
పాస్డ్ అవుట్ అయ్యి 1 year అవుతుంది. 1 year తర్వాత 6 months ఈ కోర్స్ చేశాను. ఇప్పుడు వర్కింగ్ ప్రజెంట్ అదర్ క్లినిక్స్లో. మేబీ ఫ్యూచర్లో డబ్బులు సంపాదించి పెట్టుకోవాలి.
ఓకే ఓకే, కానీ చాలా గ్రేట్ తెలుసా, చాలా మంది చిన్న ఉన్నప్పుడు ఏం అవ్వాలనుకుంటున్నా అంటే డాక్టర్, పోలీస్ ఇలా చెప్తారు, కానీ రీచ్ అవ్వడం చాలా కష్టం ఉంటది అందరికి. సో సక్సెస్ఫుల్ గా రీచ్ అయిపోయారు.
యాక్చువల్గా ఇంకా రీచ్ అవ్వాలి. ఇప్పుడు నాది యూజీఏ కదా అయింది, సో నెక్స్ట్ పీజీ చేయాలి, చూడాలి మరి.
ఓకే,
బట్ ఆ ప్రైజెస్ అన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి, సో మెల్లగా చేయాలి.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
ఇప్పుడు ఇన్స్టాలో కొన్ని కమెంట్స్ వస్తుంటాయి, సో అవి చూసి డిలీట్ చేయడం కానీ.
యాక్చువల్గా ఇది నేను చెప్పాలనుకున్నాను. నేను ఎప్పుడు ఇన్స్టాలో స్టార్టింగ్ నేను 2.5 years అవుతుంది కదా, ఫస్ట్లో అంతగా ఏం కమెంట్స్ వచ్చేవి కాదు. ఒక్కసారి మాత్రం స్టార్టింగ్ ఒక మెసేజ్ వచ్చింది అనమాట. నాకు కమెంట్స్ నేను అంతగా తెలియదు, నాకేం నాలెడ్జ్ కూడా లేదు. ఒక కమెంట్ వచ్చింది, చున్నీ వేసుకోవచ్చు కదా అని ఒక మెసేజ్ వచ్చింది నాకు. దానికి నేను అసలు ఒక రోజంతా ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఏడ్చుకుంటా ఇంట్లో కూర్చొని ఒక సైకలాజికల్ ట్రామాలోకి వెళ్ళిపోయాను నేను. అది మమ్మీకి కూడా చెప్పా, అమ్మ ఇలా ఏంటమ్మా చున్నీ వేసుకోవచ్చు కదా అని. అది ఎందుకో నాకు తెలియదు, మరి స్టార్టింగ్ స్టేజెస్లో ఏమో చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయా. తర్వాత నాకు ఇప్పుడు ఎంత వర్స్ట్గా మెసేజ్ కానీ ఎంత కమెంట్ వచ్చినా నేను అసలు దాన్ని పట్టించుకోను.
ఓకే.
అది అలా చూసా, ఎవడో అడిగి టైం ఉంది ఖాళీగా ఉన్న టైప్ బోర్డు ఉంది టైప్ చేస్తాడని వదిలేస్తా.